Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఏపీలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల. ఎస్ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు ఇవి. మే పదిహేను వరకు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. జూన్ ఆరు నుండి జూలై ఆరు వరకు సీబీటీ విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు. ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీని నిలబెట్టుకుంటున్నామని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్తున్నారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేశామన్నారు. డిఎస్సి అభ్యర్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు అన్నారు లోకేష్. ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీని నిలబెట్టుకున్నాము అన్నారు మంత్రి నారా లోకేష్. ఆయన పోస్ట్ ని కూడా మనం TV nine స్క్రీన్ మీద చూడొచ్చు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు సంబంధించిన పోస్ట్ ఇది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. మే పదిహేను వరకు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక జూన్ ఆరు నుండి జూలై ఆరు వరకు సీబీటీ విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు. సో ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీని నిలబెట్టుకున్నాము అంటూ ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పోస్ట్ చేశారు.